Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో డాల్ కిచిడి అండి. వాతావరణం చల్లగా ఉంది కదండి, వేడివేడిగా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి డాల్ కిచిడి. చూడండి, డాల్ కిచిడికి కావాల్సినవి రెండు గ్లాసులు బియ్యం తీసుకొని బాగా కడుక్కొని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఒక అరగంట ముందు గ్లాసు పెసరపప్పు, గ్లాసు కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. కొంచెం సాల్టు, కొంచెం పసుపు. ఇప్పుడు ఈ బియ్యంలోని వేసుకోవాలండి. కందిపప్పు కందిపప్పు పెసరపప్పు వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు. బియ్యానికి నీళ్ళు పోసుకున్నానండి, పప్పుకు నీళ్ళు పోసుకోలేదు. పప్పుకు గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు పోయండి. కందిపప్పు గ్లాస్ వేసాను, రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. పెసరపప్పు గ్లాసు రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఇది కొంచెం పలసగా ఉండాలండి, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా వేసుకోండి, ఇంకో కొంచెం రెండు గ్లాసులకి కొంచెం. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని బాగా కలుపుకొని ఒకసారి బాగా కలపాలండి. మూత పెట్టేసుకుని ఉడికించేసుకోవడమే, మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఒకటికి రెండు పోసాను, అయినా వాటర్ సరిపోలేదు నాకు. సరిపోతే పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను సరిపడంట. నేను ఫస్ట్ టైం అండి యూట్యూబ్లో చూసి చేస్తాను. నీళ్ళు పోసానండి. మనకు సరిపడిన నీళ్ళు పక్కన పెట్టుకొని వేడి నీళ్ళు పోసుకోవచ్చు అన్నారు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకా బాగా ఉడకాలండి. కందిపప్పు ఉడకలేదు, కొద్దిగా కొద్దిగా ఉడకాలి. చూడండి, తప్పు మాత్రం చేయకండి. మీకు కుక్కర్ కానీ ఉంటే కుక్కర్లో పెట్టుకోండి. కందిపప్పు పెసరపప్పు ఇవన్నీ కలిపి కుక్కర్లో పెట్టేసుకుంటే సమానంగా ఉడుకుతుంది. పెసరపప్పు తొందరగా ఉడికిపోయింది, కందిపప్పు లేట్గా ఉడికింది. అందువల్ల కుక్కర్లో పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, బాగా ఉడికింది. ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని నెయ్యి పోసుకోవాలండి. కొంచెం క్వాంటిటీ క్వాంటిటీ ఎక్కువ పెట్టుగా కొద్దిగా ఎక్కువగా పోసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు సరిపోద్ది.
ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి ఎర్రగాన. మనం బిర్యానీలోకి వేస్తాం చూడండి, అలా వేగిపోవాలి ఉల్లిపాయలు మొత్తం. అప్పుడే దాల్ కిచిడికి టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయిన వరకు బాగా వేపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మూడు టమాటీలు చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకుంటున్నాను. అలాగే చిన్న పచ్చిమిరపకాయలు అండి, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇది ముక్క అంతా బాగా మెత్తబడిపోవాలండి. సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసుకుంటున్నాను కొద్దిగా. కొద్దిగా టమాటా ముక్కలు మెత్తబడ్డాయి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. బాగా కలుపుకొని చూడండి, టమాటీలు బాగా మెత్తబడిపోయి బాగా వేగింది. ఇప్పుడు పోపు వేసేసుకోవడమేనండి.
డాల్ కిచిడి రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం చేసినా సరే ఎంతో టేస్టీగా వచ్చింది. ఇలా వేడివేడిగా తింటేనండి దీని టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం ట్రై చేశాను. మీకు కుక్కర్ ఉంటే మాత్రం కుక్కర్లోనే చేసుకోండి, బాగుంటుంది. చాలా టేస్టీగా వచ్చింది ఫస్ట్ టైం చేసినాను. సరేనండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఉంటానండి.